అన్న డైలాగ్ ఏంటి? సెక్యూరిటీ, సెక్యూరిటీ, నా పంచ్ పవర్ పదును పెట్టి చాలా రోజులైంది. మేడం తీసుకోండి. రే షూటర్, ఆప్కా సిక్కా మేరా పాస్. పాడేరు పన్నెండు మైల్ ముహూర్తం సెవెన్ థర్టీ ఎయిట్. స్వీట్ కావాలి, స్వీట్ కావాలి, డిపార్ట్మెంట్కి స్వీట్. మరి బ్యాక్గ్రౌండ్ ఓపెన్ అయిపోయింది కదా.
పాడేరు పన్నెండవ మైలు చిత్రాన్ని దసరా కానుకగా విడుదల చేయనున్నట్లు దర్శకుడు ఎన్.కె తెలిపారు. ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దైవం, మన్యం ప్రజల ఇలవేల్పు మోదకొండమ్మ ఇతివృత్తంతో పాడేరు పన్నెండవ మైలు చిత్రం పాడేరు పరిసర ప్రాంతాల్లో షూటింగ్ పూర్తి చేసుకుంది. ఈ నేపథ్యంలో చిత్ర యూనిట్ పాడేరు షూట్లోని అమ్మవారి పాదాల వద్ద మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డైరెక్టర్ ఎన్.కె మాట్లాడుతూ దసరాకు ముందుగా చిత్రాన్ని ప్రేక్షకుల ముందుకు తీసుకువస్తామన్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు బొర్రా నాగరాజు, జనసేన నాయకులు వంపూరి గంగులయ్య మాట్లాడుతూ మోదకొండమ్మ ఆశీస్సులతో పాడేరు పన్నెండవ మైలు చిత్రం ఘన విజయం సాధిస్తుందన్నారు.
అందరికీ నమస్కారం. Thank you everyone for coming. It's a beautiful day today. It's a very emotional day also. We have completed our movie. It was a wonderful experience for me. Paderu is a beautiful place. Thank you everyone. Thank you everyone here. I would like to thank you all for all the love and support, all the care throughout the movie. Thank you so much.
ముందుగా ఆ, పాడేరు మోదకొండమ్మ తల్లికి నా నమస్కారాలు. అలాగే ఆ, నాకు ఇంతగా సపోర్ట్ చేసినటువంటి ఆ, మొత్తం ఇప్పుడు వచ్చిన పేర్లు అయితే తెలియదు, గంగులయ్య గారికి, మన కృష్ణ గారికి, మన నాగరాజు గారికి, అలాగే డాక్టర్ గారికి, వీళ్ళందరూ కూడా ఫస్ట్ ఆ, ఫస్ట్ ఏ- ఆ, నన్ను ఇంత ఎంతవరకు తీసుకొచ్చింది వీళ్ళందరూ కూడా ముందుగా ధ- ధన్యవాదాలండి. ఇక మన పాడేరు పన్నెండు మైలు అనే టైటిల్ నేను ఫస్ట్ సినిమా రిలీజ్ టైంలో తిరుగుతున్నప్పుడు ఆ, నేను వస్తున్నాడు పాడేరు పన్నెండు మైలు కనిపించడం, ఆ టైటిల్ పెట్టుకుందాం అనుకుని ఆ టైటిల్ తీసుకొచ్చి ఆ, మా మాయ షాప్లో నేను చాలాసార్లు డిస్కస్ చేసుకోవడం జరిగింది మన మాధురి ఫర్నిచర్లో. సో ఆ- ఆ టైంలో మన మా మాయాల మిస్సెస్ మా చెల్లి ఆ, కల్పన గారితో కూడా చెప్పాను నేను, అమ్మ ఇలా అనుకుంటున్నాను టైటిల్ బాగుంటుంది అంటే, "ఆ, చాలా బాగుంటుందని, ఆల్రెడీ మీరు ఒక సినిమా చేశారు కదా, ఇది కూడా డెఫినెట్లీగా బాగుంటుందని ఆ, మా సిస్టర్ కూడా బాగా సపోర్ట్ చేసింది. ఈ సందర్భంగా కల్పన చెల్లమ్మ, ఆ, మీరు ఇచ్చిన సపోర్టు అలాగే మాకు ఇచ్చిన సపోర్టు ఎప్పుడు బాగుండాలి. ఇంకా మేమందరం ఫర్దర్గా మేము మందిగా ఆ, ఇదే పాడేరులో కాకుండా ఇంకా మన విశాఖ జిల్లాలో కూడా మంచి పేరు సంపాదించుకుని ముందుకు వెళ్ళేటట్టు మీరు సపోర్ట్ చేయండి. ఈ సందర్భంగా మిమ్మల్ని అదే కోరుకుంటున్నాము. అలాగే ఆ, ఇక సినిమా విషయానికి వస్తే ఆల్మోస్ట్ యాభై రోజులు షెడ్యూల్ పూర్తి చేసుకున్నాం. రేపు ఒక టెన్ డేస్ తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలు చేసుకొని ఆ దసరా లోపు సినిమాని రిలీజ్ చేయాలని ప్లాన్తో ఉన్నాం. డెఫినెట్ గా మోదమాంబ తల్లి ఆ రిలీజ్ కార్యక్రమాలు కూడా ఆ తల్లి దగ్గర నుండి చూసుకుంటుందని నేను పూర్తిగా ఆ తల్లిని నమ్ముతున్నాను. ఆ, ఈ సందర్భంగా ఆ ప్ర- మా వాళ్ళందరికీ కూడా ఇంకొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఓకే, thank you అండి.
నిలబడే విధంగా, నిలబెట్టే విధంగా సినిమా రంగంలో మరి ముందుకు తీసుకున్న తీసుకెళ్తున్నందుకు ముందుగా డైరెక్టర్ గారికి, అదేవిధంగా నిర్మాత గారికి, ఆ సినిమాలో పనిచేస్తున్న ఆ సినిమాలో పనిచేస్తున్నటువంటి అనేక రకాల టెక్నీషియన్స్ కి, హీరో గారికి, హీరోయిన్ గారికి, మిగతా మరి సినిమా రంగం నిపుణులందరికీ కూడా పేరు పేరున పాడేరు తరపున వాళ్ళకి మన ప్రత్యేక అభినందనలు తెలియజేయాలి. ఎందుకంటే ఈ రకంగా మన పాడేరు సినిమా విజయం కావాలని, పాడేరు పన్నెండు మైలు అనేది విజయం అయ్యేదాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే మన అందరికీ మన అందరి ఇలవేల్పు దైవం, ఉత్తరాంధ్ర ఇలవేల్పు దైవం, Andhrapradesh ఇలవేల్పు దైవం మోదకొండమ్మ తల్లి ఆశీస్సులు ఉంది కాబట్టి పాడేరు పన్నెండో మైలు రికార్డు బద్దలు కొడుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఆ రకంగా మన నిర్మాతకు, మన డైరెక్టర్ గారికి, ఆ సినిమాలో నటించిన నటి నటులందరికీ కూడా మోదకొండమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.